Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీస్. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన atukula payasam and laddu అనమాట. అటుకులతో లడ్డూలు. వీటిని మనం ఒక పది పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పండగ రోజు ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వీటిని చేసేసుకోవచ్చు. ముందుగా లడ్డూలు చేసుకోవడం చూద్దాం. వీటి కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అట్లా వేయించుకోవాలి. ఇక్కడ బాదం అండ్ కాజు తీసుకున్నాను నేను. సో అవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు దాంట్లో ఉన్న నెయ్యిలోనే మళ్ళీ కొన్ని బాదం ఇంకా కొంచెం అటుకులు వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. అటుకులు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి ఇట్లా మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని వేయించాల్సిన అవసరం, జస్ట్ అట్లా వేడి పైన కలిపేస్తున్నాను నేను. తర్వాత వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. చూస్తున్నారు కదా, ఇట్లా రవ్వ రవ్వలాగా ఉండేటట్లు గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను. మనం కావాలనుకుంటే ఇక్కడ చక్కెర కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే కొంచెం హెల్దీ కదా, సో అందుకని నేను బెల్లం వేస్తున్నాను. తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. జస్ట్ ఒకసారి పల్స్ సరిపోతుంది, అవన్నీ కలిసిపోయి మంచిగా గ్రైండ్ అయిపోతుంది కదా. సో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్న ప్లేట్లోకి కొంచెం నెయ్యి కూడా ఉంది కాబట్టి దాంట్లో పొడి వేసేస్తున్నాను నేను. తర్వాత దీన్ని అంతా ఒక పెద్ద బౌల్లోకి లేదా కడాయిలోనే వేసేసుకొని కలిపేసుకోవాలి. అట్లా మొత్తం కలిపేసి మనం ఇంకా లడ్డూలాగా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ బైండింగ్ కోసం ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది పొడి పొడిగా ఉంది కదా అటుకులు ఇంకా పుట్నాల పప్పు. సో అందుకని మనం ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. జస్ట్ మనకి పది నిమిషాల్లోనే ఇది రెడీ అయిపోతుంది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈసారి కృష్ణాష్టమికి. పండుగ రోజు పొద్దున్నే ఎటువంటి హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు సింపుల్గా. చూసినా కదా, టేస్ట్తో పాటు ఎంతో హెల్దీ అనమాట ఈ అటుకుల లడ్డూలు. దీంట్లో బాదం అండ్ మనం పుట్నాల పప్పు అన్నీ వేసినాం కాబట్టి ఐరన్, కాల్షియం, ప్రోటీన్ అన్నీ ఉంటాయన్నమాట. సో వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అటుకుల పాయసము పాలు విరగకుండా మనం పర్ఫెక్ట్గా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా బెల్లం అయితే కరిగించుకోవాలి. ఒక కప్పు బెల్లంలో కొంచెం వాటర్ పోసేసి స్టవ్ పైన పెట్టి అది కరిగించుకోవాలన్నమాట. అది కరిగిన తర్వాత ఇంకా స్టవ్ పై నుంచి దించేసి చల్లగాడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు పాయసం చేసుకోవడానికి ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. ఇక్కడ కాజు, బాదం, పిస్తా అండ్ కిష్మిష్ అనమాట. సో అవి వేగినాయి కదా, వాటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఒక బెల్లం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తోని ఈ అటుకులను తీసేసుకొని ఆ నెయ్యిలోనే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పాలు పోసేసుకోవాలి దీంట్లోకి. పచ్చి పాలైనా సరే లేదా ఆల్రెడీ కాగబెట్టిన పాలు అనమాట ఇవి. ఆ పాలే నేను ఒక గ్లాస్ వరకు పోసేస్తున్నాను. సో ఆ పాలల్లో అటుకులు అనేది మంచిగా ఉడుకుతాయి. దీంట్లో మనం పాయసం కోసము కొంచెం పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. నానబెట్టేసిన ఆల్రెడీ ముందే ఒక టూ త్రీ స్పూన్స్ వేసేస్తున్నాను. సో ఈ పాలలో సిమ్లోనే పెట్టేసేయాలన్నమాట. ఇది మంచి ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఆ పెసరపప్పు అనేది తొందరగా నానింది కాబట్టి ఉడికిపోతుంది. చూసినైతే కొంచెం దగ్గర పడింది. సో అటుకులు అనేవి ఫాస్ట్గా ఉడికిపోతాయి. పెసరపప్పు కూడా నానింది కాబట్టి ఉడికిపోయింది. సో దీన్ని దించేసుకోవాలి. ఇంకా మనకి పాయసం రెడీ అయిపోయినట్టే. దీంట్లో లాస్ట్లో ఈ బెల్లం పానకము పోసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాతనే పోయాలన్నమాట. అప్పుడు పాయసంలో పాలు పోస్తే సారీ ఆ బెల్లం వేసినందుకు అది విరగదనమాట. సో లాస్ట్లో ఇంకా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటే atukula payasam అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి కృష్ణాష్టమికి ఈ పాయసం మీరు కూడా ట్రై చేయండి. సో అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. వీడియో వస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.